సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మల్లారెడ్డి యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందనమాట. ఒక పక్కన ఫర్నిచర్ కూడా ధ్వంసం అయితే చేయడం జరిగింది, మీరు ఇక్కడ చూడొచ్చు. సో మల్లారెడ్డి యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఏకంగా ఫర్నిచర్ కూడా యూనివర్సిటీలో ఫర్నిచర్ కూడా ధ్వంసం అయితే చేశారు. ఇది మనకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి సంబంధించిన మల్లారెడ్డి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. రెండు రోజుల కిందట ఒక విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన విషయం తెలిసిందే. దీనిపై విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఎన్ఎస్యుఐ ఇక్కడ ఏబీవీపీ విద్యార్థి సంఘాలు కాలేజీలోకి ప్రవేశించి నిరసన తెలిపాయి. విద్యార్థి మరణంపై కాలేజీ యాజమాన్యం స్పందించాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీ ఫర్నిచరు, అద్దాలు కూడా ధ్వంసం చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా తరగతులు బహిష్కరించిన విద్యార్థులు విద్యార్థులు తరగతులను అయితే బహిష్కరించి మైదానంలో బైఠాయించారు. అదేవిధంగా విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కాలేజీ వద్దకు చేరుకున్న పేట్ బషీర్బాద్ బషీరాబాద్ పోలీసులు విద్యార్థి సంఘ నేతలను అయితే మందలించే ప్రయత్నం చేశారు. ఘటనపై పోలీసులు అయితే వివరాలు సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.